అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఈరోజే సోమవారం ekadashi పవిత్రమైన రోజు. ఈ రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ సుడే తిరిగిపోతుంది. ఇది కార్తీక మాసానికి ముందు వచ్చే సోమవారం. సోమవారం రోజున ekadashi తిథి వస్తే ఆ రోజున చాలా పవిత్రమైనదిగా భావించాలి. ekadashi విష్ణువుకు ప్రీతికరమైన తిథి. సోమవారం శివుడికి ఇష్టమైన రోజు. అయితే ఈ సోమవారం ఏకాదశితో కలిసొచ్చిన ఈ పర్వదినాన ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీకు మంచి ఆరోగ్యంతో పాటు బలం కూడా వస్తుంది. ఆ ఆకు తినడం వలన మీకు ఉన్న బద్ధకం కూడా పోతుంది. ప్రత్యేకించి ekadashi రోజున ఈ ఆకు తింటే మీ సుడి విపరీతంగా మారిపోతుంది. హిందువులు ekadashi విష్ణువును పూజించడమే కాదు, ఉపవాసం కూడా ఉంటారు. కొందరు ఈ ekadashi ముందు రోజు భోజనం చేసిన వారు మళ్ళీ ekadashi మర్నాడు ద్వాదశి రోజున భోజనం చేస్తారు. ఇలా చేయడం వలన మన శరీరం తేలికగా అవుతుందని నమ్మకం. చాంద్రమాన ప్రకారం పక్షంలో రోజులలో పదకొండవ తేదీ ekadashi అంటారు. అంటే పౌర్ణమి తర్వాత వచ్చే పదకొండవ రోజు, అలాగే అమావాస్య తర్వాత వచ్చే పదకొండవ రోజు. ekadashi ఆది దేవత శివుడు. ప్రతి నెలలో శుక్ల పక్షానికి ఒకటి, కృష్ణ పక్షానికి ఒకటి, మొత్తం నెలలు రెండు ఏకాదశుల చొప్పున ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ఈ ekadashi అనగానే హిందువులకు మొదటిగా గుర్తుకొచ్చేది తొలి ekadashi, ముక్కోటి ekadashi, Bhishma ఏకాదశులు. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ekadashi అంటారు. ఇలా ఏకాదశిలో పన్నెండు బహుళ ఏకాదశులు వస్తాయి. అయితే ఈ ekadashi ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఈ ప్రత్యేకమైన రోజుల్లో ఆహారం తినకుండా ఉపవాసం ఉంటారు. దీని వలన ఆరోగ్యం, శరీరంలో చురుకుదనం వస్తాయని పెద్దల నమ్మకం. ekadashi రోజు లక్ష్మీనారాయణను పూజిస్తారు. పద్మపురాణం ప్రకారం ekadashi రోజున ఉపవాసం ఆచరించడం వలన ఎన్నో యాగాలు చేసిన పుణ్యఫలం కూడా లభిస్తుంది. జన్మ జన్మల్లో చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ ekadashi రోజు రాత్రి జాగారం చేసి విష్ణు నామస్మరణం చేయాలి. ఇలా చేయడం వల్ల సంపద, సంతోషము, శ్రేయస్సు పొందుతారు. ఈ ekadashi వ్రతం ఆచరించడం వల్ల దీర్ఘకాలిక రోగం నుంచి ఉపశమనం కలుగుతుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ekadashi రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని విష్ణుమూర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. గంగాజలంతో అభిషేకించాలి. తులసి ఆకులతో స్వామిని పూజించడం వలన విష్ణుమూర్తి ఆశీస్సులు త్వరగా లభిస్తాయి. ఈ ekadashi రోజున అనారోగ్య బాధితులకు పండ్లు, దుప్పట్లు దానం చేయడం వలన మీకున్న దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజున ఏ ఆకు తింటే మీ సుడి తిరిగిపోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ముందుగా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి చూడండి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడితో, కృష్ణ, మాఘమాస బహుళ పక్షంలో వచ్చే ekadashi పేరేమిటి? దానిని గురించి నాకు వివరించండి అని అడిగాడు. దానికి ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణుడు ఇలా వివరించాడు. రాజా, మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ekadashi పేరు విజయ ekadashi. విజయ ekadashi అని తెలియబడే తెలియబడే ఈ ekadashi గురించి నీకు ఆనందంగా వివరిస్తాను. ఈ ekadashi వ్రతాన్ని ఆచరించడం వల్ల అన్ని రకాల పాపాలు ఒకేసారి నశించిపోతాయి. ఈ ekadashi గురించి ఒక్కసారి బ్రహ్మదేవుడు నారదునికి చెప్పాడు అని ఇలా వివరించాడు. ఒక్కసారి నారదుడు బ్రహ్మదేవుని సమీపించి, ఓ దేవత శ్రేష్ఠుడా, మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే విజయ ekadashi పాటించేవారు సాధించే ఫలాన్ని నాకు వివరించండి అని వినమ్రంగా అడిగాడు. అది విన్న బ్రహ్మదేవుడు నారదునితో, పుత్ర, ఈ పురాతన వృత్తాంతం అత్యంత పవిత్రమైనది, సకల పాపాలు నశింపజేసేది. పేరుకు తగినట్లుగా ఇది నిజానికి గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఈ విజయ ekadashi మనిషికి నిస్సందేహంగా విజయాన్ని చేకూరుస్తుంది. పూర్వం తండ్రి ఆజ్ఞను నెరవేర్చడానికి శ్రీరామచంద్రుడు తన భార్య సీతతో, సోదరుడు లక్ష్మణునితో పద్నాలుగేళ్ల వనవాసానికి వెళ్ళినప్పుడు గోదావరి తీరంలో పంచవటి అనే రమ్యమైన అరణ్య ప్రాంతంలో కొంతకాలం నివసించారు. వారు ఆవరణంలో ఉన్నప్పుడు ధనవరాజైన రావణుడు సీతాదేవిని అపహరించాడు. సీత శ్రీరాముడు దుఃఖ సముద్రంలో మునిగిపోయాడు. సీత అన్వేషణలో శ్రీరాముడు అడవిలో తిరుగుతూ మరిన్ని పనున్న పక్షిరాజు జటాయును కలిశాడు. సీతను గురించి సమస్తము శ్రీరామునికి తెలియజేసిన జటాయువు ఈ జగత్తును వీడి వైకుంఠానికి వెళ్ళాడు. తర్వాత శ్రీరాముడు సుగ్రీవునితో స్నేహం చేశాడు. అప్పుడు రామచంద్రుని కార్యమైన పెద్ద వానర సైన్యాన్ని ఏర్పాటు చేయబడింది. ఇంతలో కపిరాజుకు హనుమంతుడు లంకలో అశోక వనానికి వెళ్ళి సీతను, రాముని అంగుళికాన్ని ఆమెకు సమర్పించి మహత్కార్యాన్ని పూర్తి చేశాడు. తదనంతరం హనుమంతుడు రామచంద్రుని దగ్గరికి తిరిగి వచ్చి సమస్తాన్ని అతనికి వివరించాడు. హనుమంతుడి మాటల్లో విన్న ఆ శ్రీరాముడు తన మిత్రుడైన సుగ్రీవునితో సంప్రదించి లంకపై దండెత్తడానికి నిశ్చయించుకున్నాడు. అప్పుడే శ్రీరాముడు పెద్ద వానర సైన్యంతో సముద్ర తీరాన్ని అరుదించి లక్ష్మణునితో, సౌమిత్ర, తిమింగలాలు, ముసళ్ళు వంటి భయంకరమైన జలాల తరాలతో నిండినటువంటి అగాధమైన ఈ సముద్రాన్ని మనం ఎలా దాటగలం?
అని అన్నాడు రాముడు. మాటలకు ప్రత్యుత్తరంగా లక్ష్మణుడు, ఓ ఆదిపురుష, నీవు దేవదేవుడు. ద్వీపంలో ఏకదల్యుడు అనే ఒక ముని ఉన్నాడు. ఆయన ఆశ్రమం ఇక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో ఉంది. ఓ రఘునందన, ఆమని మునికి బ్రహ్మదర్శనం కలిగింది. ఈ సముద్రాన్ని దాటే ఉపాయాన్ని మాకు ఆయన నుండే అడుగుదాం అని అడిగాడు లక్ష్మణుడు. ఈ విధంగా సలహా పొందిన శ్రీరాముడు ఐకదాల్యుని ఆశ్రమానికి వందనం చేశాడు. వచ్చిన వ్యక్తి శ్రీరామచంద్రుడని, రావణ సంహారం వంటి ప్రత్యేక కార్యార్థమై ఇప్పుడు అవతి అవతరించాడని సర్వజ్ఞుడై ఆముని వెంటనే తెలుసుకోగలిగాడు. వెంటనే ఆ ముని శ్రీరాముడు వచ్చిన కార్యం గురించి ప్రశ్నించాడు. అప్పుడు శ్రీరాముడు రామునితో, ఓ బ్రాహ్మణోత్తమ, దానవులతో పోరాడి లంకను జయించడానికి నేను వానర సేనతో ఈ సాగర తీరానికి మీ కృప కోసం వచ్చాను. ఓ మునివర్య, దయతో ఈ దుస్తరమైన సాగరాన్ని నేను సులభంగా దాటగలిగే ఉపాయాన్ని మీరు చెప్పండి అని అడిగాడు. దానికి ప్రత్యుత్తరంగా ముని శ్రీరామునితో, యుద్ధాన్ని జయించి నీవు జగత్తులో అసాధారణ యశస్సును సంపదకు పొందగలిగే ఒక మహత్తర వ్రతాన్ని నీకు చెప్తాను. కానీ ఆ వ్రతాన్ని నువ్వు అనన్య చింత్రంతో పాటించాలి. రామచంద్ర, మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి విజయ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. దాన్ని దాటగలవు. ఏకాదశి వ్రత విధానాన్ని సావధానంగా విను. ఏకాదశి ముందు రోజు బంగారం, వెండి, రాగి లేదా మట్టి కుండలలో నీరు నింపి దానిని మామిడాకులతో అలంకరించాలి. తర్వాత దానిని సప్త ధాన్యాలతో అలంకరించిన వేదికపై ఉంచే దానిపై నారాయణ స్వర్ణమూర్తిని తెలపాలి. ఈ ఏకాదశి రోజు నువ్వు తెల్లవారుజామున స్నానం చేసి తులసి దళాలను, పూలను, గంధాన్ని ధూపదీపాలతో నైవేద్యంగా సమర్పించి నారాయణుని పూజించాలి. ఆ రాత్రి జాగరణ చేయాలి. ఆ పాత్రను నదీ తీరంకులకు లేదా సరస్సు ఒడ్డు నుంచి సూర్యోదయం తర్వాత దాన్ని యథావిధిగా పూజించాలి. ఆ తర్వాత నారాయణుని మూర్తినితో పాటు ఆ పాత్రను బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్న బ్రాహ్మణునికి దానం చేయాలి. ఈ విధంగా చేస్తే నువ్వు నిశ్చయంగా శత్రువులను ఓడిస్తావు అని అన్నాడు ఆ ముని. ఆదేశానుసారంగా శ్రీరామచంద్రుడు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి సముద్రం మీద వారధిని కట్టాడు. తర్వాత రాముడితో యుద్ధం చేసి విజయ రావణునితో యుద్ధం చేసి విజయాన్ని సాధించాడు. ఈ ఏకాదశి వ్రతాన్ని యథావిధంగా పాటించే వ్యక్తి ఖచ్చితంగా ఇహపరలోకాల్లో విజయాన్ని సాధిస్తాడని నారదునితో బ్రహ్మదేవుడు చెప్పి, పుత్ర కానుక ప్రతి మానవునికి ఈ విజయం ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా పాటించాలి. ఈ విజయ ఏకాదశి మనిషి యొక్క సమస్త పాపాలకు నశింపజేస్తుంది అని చెప్పాడు.
అని శ్రీకృష్ణుడు ధర్మరాజు ధర్మరాజుతో చెప్పాడు. ఈ ఏకాదశి మహత్యాన్ని చదివేవారు, వినేవారు వాజపేయ యజ్ఞ ఫలాన్ని పొందుతారు. విజయ ఏకాదశి చాలా విశేషమైనది. ఎగ్జామ్లో పాస్ అవ్వాలని, మంచి ఉద్యోగం రావాలని ఏదో ఒక కోరిక ఉన్నవారు ఈ విజయ ఏకాదశి రోజు లక్ష్మీనారాయణకి పూజ చేస్తే ఆ కోరిక విజయవంతంగా నెరవేరుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక సోమవారం ఏకాదశితో కలిసి వచ్చిన ఈ పవిత్రమైన రోజున మీరు శివుడికి లేదా విష్ణువుకు భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇప్పుడు మీకు దగ్గరలో ఎక్కడైనా సరే వేప చెట్టు ఉంటే ఆ చెట్టు నుంచి మంచి లేత ఆకులను తెచ్చుకోండి. ఏకాదశి రోజు మీరు తినవలసిన ఆకు వేపాకే. వేపాకు ఎలా తింటాం, అది బాగా చేదుగా ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటారు. మీరు ముందుగా ఒక మంచి వేప ఆకును తెచ్చుకొని దానిని నీటితో శుభ్రం చేసుకొని దేవుని పటం ముందు పెట్టి ఆకుపై బెల్లం, పంచదార లేదా తేనెను వేసుకొని తినండి. ఇలా ఈ ఏకాదశి రోజున వేప ఆకులు తినడం వలన మీ జీవితమే మారిపోతుంది. మీరు రేపు ఈరోజు ఏకాదశి రోజు ఏం తినకుండా ముందుగా వేపాకును తినండి, లేదా సాయంత్రం వేళలో అయినా తినవచ్చును. సర్వరోగ నివారణి. ఉదయం పరగడుపున వేపాకు తింటే అనేక రోగ ప్రయోజనాలు పొందవచ్చునని నిపుణులు చెబుతున్నారు. ఈ పేరు వినగానే అబ్బా చేదుగా ఉంటుంది అనే ముఖం చిట్లే చిట్లు చేస్తూ ఉంటారు. అయితే వేపను ఆయుర్వేదంలో సర్వరోగ నివారణిగా పరిగణిస్తారు. మన తాతలు తండ్రులు కూడా వేపాకును విశిష్టతను మనకు చాలాసార్లు చెప్పే ఉంటారు. పరగడుపున వేపాకులు తింటే పేగు వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఎలిమెంటరీ కెనాల్ను వ్యాధికారకాలను రక్షిస్తుంది. ఈ రోజుల్లో మనం అనుసరించే జీవనశైలి, మనం తీసుకునే ఆహారము, మద్యము వంటి అలవాట్ల కారణంగా, పేగు ఇన్ఫెక్షన్ల కారణంగా చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. వేప ఆకుతో ఖాళీ కడుపులో తింటే ఈ సమస్య నుంచి మీరు రక్షణ పొందవచ్చు. వేపాకు బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేయడంలో ఉంచుతుందని పనులు చెబుతున్నారు. అయితే ప్రతిరోజు ఒక క్రమ పద్ధతిలో ఉదయం లేవగానే వేపాకులు తిన్న, వేప ఆకులతో కషాయం తయారు చేసి తాగిన రక్తంలో షుగర్ స్థాయి అనేది తగ్గుతాయి అంటూ ఉన్నారు. నిశ్చల జీవనశైలి, ఆహార అలవాట్లు, ఒత్తిడి వంటి కారణంగా మలబద్ధక సమస్యలతో బాధపడేవారు సంఖ్య రోజు రోజుకి ఎక్కువవుతూనే ఉంది. అయితే ఈ మలబద్ధకంతో బాధపడేవారు వేపాకు ఔషధంలాగా పనిచేస్తుంది. వేప ఆకుల్లో ఉండే ఫైబర్ రేకుల కదలికలను మెరుగుపరుస్తుంది. కడుపు ఉబ్బరం నుంచి కూడా ఉపశమనం ఇస్తాయని, మీరు బ మలబద్ధకం కారణంగా బాధపడుతూ ఉన్నట్లయితే రోజు పరగడుపున వేపాకులు తినండి. వేపాకు చాలా మంచిదని, అతిగా తింటే దుష్ప్రభావాలు కూడా ఎదురవుతాయని నిపుణులు అంటూ ఉన్నారు. అయితే మీరు ప్రతిరోజు ఖాళీ కడుపుతో వేపాకులు తింటే మీ లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. వేపాకుల్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఫ్రీ రాడికల్స్ వలన కలిగే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా లివర్ కణాలు దెబ్బతింటాయి. వేపాకులు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్తంలోని మలినాలను తొలగిస్తుంది. తద్వారా లెవెల్ లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. చూశారు కదా, వేపాకులు తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో, మనకి ఎన్ని కలుగుతాయో. మరి రే ఈరోజే ఏకాదశి, మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా వేపాకు తినండి. వేపాకు చేదు గురించి ఆలోచించి తినడం మానేయకండి. ఈ ఆకులో తేనె కానీ, పంచదార కానీ, బెల్లం కానీ ఇలా ఏదో ఒకటి కలిపి కానీ వేసుకొని తినండి. ఇలా మీరు ప్రతి ఏకాదశి రోజు ఈ ఆకును తింటే మీ ఆరోగ్యం వంద రేట్లు మెరుగుపడుతుంది. అందరితో పోల్చుకుంటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ ఆకును తినేటప్పుడు ఇష్టంతో తినాలి. దేవుణ్ణి మీరు మనసులో స్మరించుకుంటూ, తలుచుకుంటూ, మా ఆరోగ్యం బాగుండాలని అనుకుంటూ, ఆ ఆలోచనతో శక్తి పెరగాలని చెప్పుకొని ఈ ఆకు తినాలి. ఇలా తినడం వల్ల మీకు కలిగే ప్రయోజనాలు అంతా ఇంతా కాదు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏకాదశి కదా, వేపాకును ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా తిని శుభ ఫలితాలను చక్కగా పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ చిన్న కామెంట్ చేయండి. Thank you.